Hello everyone, welcome to our channel Andhrapilla Nellore jilla. ఈరోజు సింపుల్గా మనము రొయ్యలుని ఎలా నిల్వ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతానండి. ముందుగా ఈ రొయ్యల్ని మనము ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. చూడండి, ఇలా వీటిని బాగా శుభ్రం చేసేసానండి. ఈ ఒక మూడు కిలోల రొయ్యలండి. ఈ మూడు కిలోల రొయ్యల్ని మనం తినలేం కదండి. మాకంటే పల్లెటూర్లు కాబట్టి మాకు రొయ్యల గుంటలు, చేపల గుంటలు ఉంటాయి కాబట్టి మేము ఒకరికి ఇచ్చినప్పుడు మళ్ళీ మనకి మనకి వాళ్ళకి పంట పండినప్పుడు మనకిస్తారు, మనకు పంట పండినప్పుడు మనము అలా చుట్టుపక్కల వాళ్ళకి మనం ఇస్తుంటామండి. అలా మేము ఇస్తాం కాబట్టి మాకు ఈరోజు వేరే వాళ్ళు ఒక మూడు కిలోలు రొయ్యలు ఇచ్చారండి. ఈ మూడు కిలోల రొయ్యలని అయితే మేము తినలేం కాబట్టి ఒక కిలో రొయ్యల్ని వండుకొని రెండు కిలోల రొయ్యల్ని నిలవ ఉంచుకుంటే మనం ఏదైనా పప్పులుసు అలాంటివి చేసుకున్నప్పుడు రొయ్యలు వేపుడు చేసుకోవచ్చు, రొయ్యలు కర్రీ చేసుకోవచ్చు, రొయ్యలు చికెన్ బిర్ రొయ్యలతో బిర్యానీ చేసుకోవచ్చు. అలా మనకి ఏ ఐటమ్స్ కావాలంటే ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఎక్కువని మనం తినలేం కాబట్టి ఇప్పుడు మిగిలిన రొయ్యల్ని ఇలా శుభ్రంగా కడిగేసానండి. ఇలా కడిగేసి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అన్నిటినీ ఇలా వేసుకోవాలి. చూడండి, ఈ ప్రాన్స్ ఎంత బాగున్నాయో. మనం వీటిని క్లీన్ చేయటం అయితే చాలా లేట్ అండి, తినటం అయితే చాలా ఈజీ అండి. తింటూ ఉంటే టేస్టీ టేస్టీగా తినేస్తాము. వీటిల్ని వలవాలంటే ఒకటిన్నర గంట టైం పడుతుందండి. మూడు కిలోల రొయ్యల్ని వలవాలంటే వీటిని ఇవి మూడు కిలోల రొయ్యలు మనం ఒలిస్తే రెండు కిలోల రొయ్యలు వచ్చాయండి. చూడండి ఎన్ని రొయ్యలు ఉన్నాయో. ఇవి మూడు కిలోలు రొయ్యలండి. మూడు కిలోల రొయ్యలు ఇలా ఒలిస్తే మనకి ఈ విధంగా బాగా ఫ్రెష్గా వచ్చాయి. వీటిలో నీసు వాసన లేకుండా నేను శుభ్రంగా కడిగేసానండి. ఒక అర నిమ్మ చెక్క, నిమ్మకాయ, ఉప్పు వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టి మనం నీళ్ళను బాగా వంపేసి ఇలా గిన్నెలో తీసుకోవాలి. ఇందులో మిగిలిన వాటర్ ఉంటే గట్టిగా చేయి పెట్టి అలా అదిమేసి వంచేయండి. ఇలా ప్రాన్స్ని శుభ్రం చేసేసుకున్నామండి. వీటిని మనం కర్రీ చేసుకోవటం లేదండి, నిలువ చేసుకుంటున్నాము. అందుకు ఈ నిలువ చేసుకోవటానికి మనము ఇలా కొంచెం ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. వాటర్ అస్సలు వేయొద్దండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టుకొని ఇందులో నుంచి పూర్తిగా వాటరు బాగా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై అవ్వాలండి.
ఇలా ఉప్పు పసుపు వేసినాక కింద పైకి పై కిందకి బాగా వెగరేసుకోవాలండి. ఈ రొయ్యలు నిలువ ఉండటం అయితే ఇవి ఇరవై రోజులు ఎక్కడికి చెడిపోవండి. మనము ఇది పాతకాలం వాళ్ళ పద్ధతిలో మనము రొయ్యల్ని నిలువ చేసుకుంటున్నాము. ఇప్పుడు వాళ్ళైతే వీటిల్ని బాగా కడిగేసి వీటిని ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారండి. ఇవి పెట్టుకుంటే మనకి ఒక ఐదారు రోజుల పాటు నిలువ ఉంటాయి ఫ్రిడ్జ్లో. మనం ఈ విధంగా పసుపు ఉప్పు వేసి నిల్వ చేసుకున్నట్లయితే మనకి నెలైనా ఉంటాయండి. ఇవి ఎక్కడికి చెక్కు చెదరవు. ఇందులో కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి. ఈ వాటరు ఇందులో నుంచి బాగా ఇంకుకుపోవాలండి. ఇవి బాగా మగ్గాలండి. ఇప్పుడు చూడండి, ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి, అంటే దబర కింద అంటుకోకుండా. ఇప్పుడు ఈ వైపు రెండు వైపులా ఇలా పట్టుకొని ఈ పప్పుని బాగా కిందకి పైకి ఎగరేయండి. ఇప్పుడు ఆయిల్ వేసాం కదండి, పప్పు మాడకుండా ఉంటుంది. చూడండి, రొయ్యలైతే ఇందులో చూడండి అస్సలకి నిమ్మే లేదండి. చూడండి, ఇలా నిమ్ము లేకుండా ఇలా చూడండి, ఇలా బాగా ఎగరబెట్టుకోవాలండి. నిమ్ము లేకుండా ఎగరబెట్టుకోవాలి. ఇంతేనండి. రొయ్యల్ని మీరు నిల్వ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. మీకు దగ్గర ఎక్కువ రొయ్యలు ఉన్నట్లయితే ఇప్పుడు గ్యాసు ఆఫ్ చేసేసుకోండి. వీటిల్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలాంటి బాక్సు ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యలండి బాగా చల్లారిపోయావి. ఇలా చూడండి, మనకి పూర్తిగా చల్లారిపోయాయండి. ఇవి మూడు కిలోల రొయ్యల్ని వలిస్తే మనకి రెండు కిలోలు పప్పు వచ్చిందండి. ఒక కిలోని నేను ఇప్పుడు వండుకుంటున్నాను, రెండు కిలోల్ని నిలువ చేసుకుంటున్నాను. కావాలన్నప్పుడు కావాలన్నప్పుడు తీసుకొని వండుకుంటానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం.
ఇప్పుడు ఈ బాక్స్ మీద ఇలా మూత పెట్టేసేయండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులైనా ఈ రొయ్యలు నిలువ ఉంటాయండి.